Hello viewers, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మీకు ఒక మంచి వీడియో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే చూసేద్దాం రండి. శంకు పుష్పం అండి. ఇది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పుష్పము. అండ్ ఇది వచ్చేసి పూజకు కూడా ఎంతో ఇష్టంగా దేవుడికి పూజలు అయితే సమర్పిస్తారండి ఈ పుష్పాన్ని. అలాగే ఇది మన ఆరోగ్యానికి కూడా శంకు పుష్పం అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్లో ఉంటుంది కదండి, చూసారు కదా వీడియోలో ఎలా కనిపిస్తుందో. ఈ చెట్టు కూడా ఇది చాలా వరకు ఇళ్లలో పెంచుకుంటూ ఉంటారు. వీటి పూల నుంచి వచ్చే benifits కూడా చాలా ఉన్నాయండి. చూసారు కదా చెట్టు ఎంత బాగా పెరిగిందో. ప్రతిరోజు క్రమం తప్పకుండా శంకు పువ్వును అయితే తీసుకున్నట్లయితే మానసిక ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందండి. అలాగే శంకు పువ్వులోని యాంటీ ఆక్సిడెంట్ల వల్ల కూడా ఆలోచించడం, గుర్తించుకోవడం, నిర్ణయం తీసుకోవడం, అలాగే మెదడుకు సంబంధించిన వాటి గురించి కూడాను చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ శంకు పుష్పం అనేది. ఆరోగ్యానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. చాలా చక్కగా ఉండేటట్టు, మెదడు చురుగ్గా పనిచేసేటట్టు మనకైతే ఉపయోగపడుతుంది. ఎన్నో అనారోగ్యాల నుంచి కూడా ఈ శంకు పువ్వు అనేది మనకి బాగా ఉపయోగపడుతుందండి. ఈ శంకు పుష్పాల టీని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచి జరుగుతుంది. ఈ టీని ఎండిన శంకు పువ్వులతో అయితే చేస్తారండి. అలాగే ఇది నీలం రంగులో ఉంటుంది. ఈ టీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. నిద్రలేమి అండ్ జ్ఞాపక శక్తి, అజీర్తి వంటి సమస్యలకు కూడా చెక్ పెట్టే శంకు పువ్వుతో అయితే మనము మార్నింగ్ మామూలుగా చాలా వరకు రెగ్యులర్గా లేవంగానే టీ తాగే అలవాటు ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఈ శంకు పుష్పం టీని తాగడం వల్ల ఆరోగ్యానికి అయితే ఎంతో మేలు జరుగుతుందండి. ఈ టీ వచ్చేసి బ్లూ కలర్లో ఉంటుంది. దీనికి ఎలా పెట్టుకోవాలంటే ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని అందులో శంకు పుష్పాలు వేసుకోవాలి. ఆ వాటర్ అనేది బాగా మరిగి ఒక గ్లాస్ వచ్చేంత వరకు మరగబెట్టుకొని తాగితే అందులో చాలా benifits అయినా ఉంటుందండి ఆరోగ్యానికి సంబంధించింది. ఇలా తాగడం వలన హెల్త్కి కూడా చాలా benifits ఉన్నాయి. దీన్ని ఎక్కువ పూజలో కూడా యూస్ చేస్తారండి. ఎంతో ఇష్టంగా పూజలో కూడా పెడతారు. చూసారు కదండి, ఇది ప్రతి ఒక్క ఇంట్లో పెంచుకోవడం వలన కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మెదడుకు సంబంధించిన సమస్యలు అటువంటివి కూడాను చాలా వరకు తగ్గిపోయేటట్టు చేస్తుందండి. ఇది వచ్చేసి మంచి జ్ఞాపక శక్తి పెరుగుదల, జ్ఞాపక శక్తి పెంచడంలోనూ అలా చురుగ్గా ఉండడంలో కూడా ఉపయోగపడుతుంది మనకు.
అలాగే మనం గార్డెన్లో పెంచుకుంటాం కాబట్టి ఇలాగే చాలా మొక్కలు కూడా ఉంటాయండి అందులోను. చూసారు కదా, పూల మొక్కలు కానీ చిన్న చిన్న ఏదైనా వెజిటేబుల్ మొక్కలు కానీ అలా పెంచుకుంటాం కదా. మా గార్డెన్లో శంకు పుష్పంతో పాటు చూసారు కదండి ఎన్ని రకాల పూల చెట్లు అన్నీ ఉన్నాయో. మొక్కజొన్న వేసామండి. మొక్కజొన్న చూడండి చిన్న చిన్నగా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మొక్కజొన్న, పుదీనా అలాగా చిన్న చిన్న మన గార్డెన్లో పెంచుకునేవన్నీ ఆల్మోస్ట్ వేసామండి. ఇది వచ్చి పపాయ చెట్టు. పపాయ చెట్టు కూడా చూడండి ఎంత బాగా గ్రోత్ అవుతుందో కదా రోజు రోజుకి. ఎంత చిన్న చెట్టు అయినా కూడా ఇప్పుడు అన్ని హైబ్రిడ్ చెట్స్ వస్తున్నాయి కదా. ఈ హైబ్రిడ్ చెట్లకి చిన్నగా ఉన్నప్పుడే కాయలు చూడండి, చెట్టు నిండా ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆనియన్ అండి. ఆనియన్ ఇది వచ్చి పుదీనా అండ్ వామాకు అండి. వామాకు వల్ల కూడా చాలా benifits ఉన్నాయి. ఇది వచ్చి మందారం మొక్క. మందారం మొక్క చూడండి, ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి చెట్లు కూడా ఎంత బాగున్నాయో కదా అసలు కలర్ఫుల్గా. Please do to subscribe my channel.